మతాల లక్షణము 10. శిఖరంబు పైకి పోవగా నొక గ్రామము దాట మరల నొకటెక్కు విధం బకలంకమైన ఈ బోధకు పాత్రుండైన వెనుక తానే హుళ్ళక్కి తెలిపేదేమి నేనే హుళ్ళక్కి. తానే లేకను వచ్చి తానే తన నెరిగిన, తానే లేకను వచ్చి తానే తన నెరిగిన, తానే లేకనే పాయే తనకు మూలము లేక తాను నేననరాక సర్వము పూనియున్నది బట్ట బయలే గాని అన్యం బేమి లేదిగలేని కల మేల్కొన్న వెనుక తానే హుళ్ళక్కి తెలిపేదేమి నేనే హుళ్ళక్కి.
జై నిజ గురుభ్యో నమః. జై శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో ఈరోజు మనం మతాల లక్షణమునందు 10వ కందార్థం. శిష్య శిఖరంబు పైకి బోవగా, శిఖరంబు పైకి బోవగా నొక గ్రామము దాట మరల నొకటిక్కు విధంబు. ఇక్కడ ఒక విషయాన్ని చెప్తున్నారు, మనం చక్కగా గమనించవలసిన విషయం. శిఖరము, ఒక పర్వత శిఖరాన్ని అధిరోహించాలంటే ఒక్కొక్కటి దాటుతూ వెళ్ళాలి. అదే విధముగా పరిపూర్ణ బోధలో కూడా సూచన చేయగానే తెలుసుకునేటువంటి విధానం ఎప్పుడు లభ్యమవుతుందంటే ప్రయాణం, బోధనా ప్రయాణం, ఒకదాని తరువాత ఒకటి, ఒకదాని తరువాత ఒకటి గురువు మనకు సంశయ నివృత్తి గావిస్తూ ఉన్నప్పుడు మనం గురువుతో కూడా ప్రయాణం చేస్తూ ఉన్నట్లయితే ఆ శిఖరాన్ని అధిరోహించగలం. అది పోయేటప్పుడు, శిఖరాన్ని అధిరోహించేటప్పుడు, అలానే బోధస్థితి పురుషుడవు నీవయ్యేటప్పుడు, ఏమీ లేనటువంటి నిరావరణములో నీ ఉనికి లేని స్థితికి నీవు అందుకునేటప్పుడు, ఒకటి దాటిన తర్వాత మరలా ఒకటెక్కు విధంగా. ఇది పిపీలక మార్గము అనేటువంటి భావనతో కాదు ఇక్కడ చెప్తున్నది.
బోధ స్థితి కుదరాలి అంటే నీ ప్రయాణం సాఫీగా సాగాలి, దాటుతూ వెళ్ళాలి. ఎన్నో భ్రాంతులు. కారణం, ఇది ఒక ముళ్ళ పొద నేను అనేది. దానిని తెరప చేసుకుంటూ వెళ్ళాలి. అతి జాగరూకతతో ప్రయాణించాలి. ప్రయాణించినప్పుడు మాత్రమే నీ లక్ష్యం నెరవేరుతుంది. ఈ లక్షణాలన్నీ తెలిసి ఉండాలి నీకు. అకళంకమైన ఈ బోధకు కళంకము లేనటువంటిది, ఎక్కడ కూడా చిన్న లోపం లేనటువంటిది, యథార్థాన్ని అందచేసేటువంటిది శివరామ దీక్షిత సాంప్రదాయక బోధ. అలాంటి బోధ ఇది. పాత్రుండైన వెనుక ఈ బోధకు పాత్రుడై గురుదేవుని కరుణ ప్రసరించినప్పుడు తానే హొళ్ళకి తెలిపేదేమి నేనే హొళ్ళకి. అలా పాత్రుడైన పిమ్మట ఏమవుతుంది? తన నెత్తిన తాను చేయబెట్టుకున్నట్లు అవుతుంది. తనను తాను ఎరిగిన పిమ్మట తానే లేని చందము హొళక్కి లేదు. ఎంత శోధించినా గురు గురి కుదిరిన పిమ్మట, గురు ఆనవాలు తెలిసిన పిమ్మట, బట్టబయలు ఉండ చూసిన పిమ్మట తానే లేడు. సూర్యునిలో చీకటి లేని చందంబుగా. ఇంకా నేను తెలిపేది ఏమున్నది? అది ఒళ్ళక్కని నేనెవరు చెప్పడానికి, ఇది ఒళ్ళక్కని నేనెవరు నిర్ణయం చేసేదానికి? అది పరిపూర్ణమని నాకు తెలియదు, నేను ఎరుకని నాకు తెలియదు. ఎప్పుడు? బోధకు పాత్రుండైన వెనుక. ఈలోగా కాదు, ఈలోగా చెప్పేటివన్నీ మాటలు, శుద్ధ కహానీలు. గురు పాత్రుడైన పిమ్మట తానే హొళ్ళక్కి. గురు పాత్రుడైన తర్వాత మాట లేదు, అగ్ని లేదు, కర్పూరము లేదు. ఇక తెలిపేదేమి? తెలిపేది ఏమున్నది? ఇంకా అవి తెలపాలంటే ఎవరు ఉండాలి? నేను ఉండాలి. బోధ వినాలన్నా నేనుండాలి. తెలియజేసేది నేనే, తెలుసుకునేది నేనే, తెలుసుకుంటున్నది నేనే శిష్య. రెండు ఒళ్ళక్కి. తానే లేకను వచ్చే, తానే తన నెరిగిన, తానే లేకనే పోయే, తనకు మూలము లేక. ఇది దీక్షిత సిద్ధాంతం. తాను ఎలా వచ్చింది? లేనిపోని స్వప్నంలో అరుదించినటువంటి అయోనిజ తనువిది. అయితే తన్ను తాను ఎరిగినట్లయితే, అయితే ఇక్కడ ఇంకొకటి ఉన్నది. తన్ను తాను ఎరిగితే మోక్షమన్నారు చాలా సిద్ధాంతముల వారు. అలా ఎరగటం కాదు. అంటే నేననేదే శాశ్వతమని, ఆ చైతన్యమే శాశ్వతమని, అదే బ్రహ్మమనేటువంటి భావనతో తను తాను ఎరగటం అది కాదు. ఇది నేను లేని విషయాన్ని నేను ఎరగాలి.
తన లేమిని తాను ఎరగాలి. తన శాశ్వతాన్ని కాదు తాను ఎరగాల్సింది, తన లేమిని ఎరగాలి. తానే లేకనపోతే, తానే లేకని పాయా ఎరిగితే ఏమైంది? తానే లేకుండా పోయింది. అప్పటి వరకు ఏదైతే ఉన్నదనేటువంటి భ్రాంతిలో ఉన్నానో, ఉన్నాననుకున్నటువంటి తాను తనని ఎరిగినప్పుడు తన ఉనికి లేక తానే లేకపోయింది. ఎందుకని? తనకు మూలం లేదు కావున. ఏనాటికి మూలం లేదు. తాను నేననరాక సర్వము పూనియున్నది బట్ట బయలే. తాను నేను అనక, అది పరిపూర్ణమనక ఎరుకనక సర్వము కూడా పూని ఉన్నదేది? బట్టబయలు ఆవహించుకుని ఉన్నది. అది సర్వము అదే అయి ఉన్నది. బట్టబయలే గాని అన్యం ఏమీ లేదిక లేని కల మేల్కొన్న వెనుక. అది తప్ప ఏమీ లేదు, ఇది తప్ప ఏమీ లేదు అని మొదటి మంత్రం చెప్తున్నది అదే. ఎప్పుడది? ఎప్పుడు సాధ్యమది? ఎప్పుడు ఆ ఉనికి? లేని కల మేల్కొన్న వెనుక. ఏది లేని కల? నేనన్నదే లేని కల, నేను ఉన్నదే లేని కల, నేను ఎరుగుతున్నదే లేని కల, నా గుర్తే కల. మేల్కొన్న వెనుక తానే హుళ్ళక్కి, మేల్కొన్న వెనుక తానే హుళ్ళక్కి. అప్పటి వరకు మాత్రం తాను శాశ్వతం. కలలో ఎలా వాస్తవమో, కల ఎలా కలలో వాస్తవమో తద్విధానంగా నేను ఉన్నంత వరకు నేను వాస్తవమే. నా నిజమెరిగినప్పుడు నేను ఏనాడూ లేదు. మేల్కొన్న వెనుక తానే హొళ్ళక్కి, తెలిపేదేమీ నేనే హొళ్ళక్కి, నేనే లేను అని చక్కగా తెలియజేశారు మతాల లక్షణాన్ని. తర్వాయి మిత్రకందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.